హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశం దుర్గం చెరువు గురించి మాట్లాడుకుందాం. ఈ రోజైతే నేను, నా హస్బెండ్, నా ఫ్రెండ్ ముగ్గురం కలిసి దుర్గం చెరువుకి అయితే వచ్చాము. వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో లవ్ సింబల్స్లో లైటింగ్స్ ఉన్నాయి. అవి మాకు చాలా అంటే చాలా నచ్చాయి. తర్వాత లోపలికి వెళ్ళాము, మొత్తం తిరిగాము, చూసాము. వాటర్ ఫాల్స్ కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఈ చెరువును secret lake అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ చెరువు చాలా కాలం పాటు ఎవ్వరికి కనిపించలేదంట, ఎవ్వరు దీన్ని కనుగొనలేదంట చాలా కాలం పాటు. మనకు లొకేషన్ వచ్చేసి మాదాపూర్ అండ్ జూబ్లీ హిల్స్ మధ్యలో ఉంది. ఇంకొక సీక్రెట్ ఏంటంటే ఈ చెరువుకు టూ ఫిఫ్టీ ఇయర్స్ హిస్టరీ ఉందంట. ఇక్కడ ఏర్పాటు చేసిన వాక్వేల్స్, ఫౌంటైన్స్ అండ్ లైటింగ్స్, చెరువు మీద బ్రిడ్జ్ చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఈ చెరువు మీద ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ మీద లైటింగ్స్ ఎంత బాగున్నాయి అంటే ఆ రోడ్ మీద వెళ్తున్న వాళ్ళకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఇక్కడ ఫౌంటైన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇక్కడికి ఎవరైనా రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్తో రావచ్చు, ఇంకా ఎవరితోనైనా మనం ఇక్కడికి రావచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అయితే. మీకు బ్రిడ్జ్ అని చెప్పారు కదా, ఇదే అది. చెరువు మీద ఒక బ్రిడ్జ్ ఉంటుంది, దాని మీద నుంచి ఒక రోడ్డు కూడా ఉంటుంది. అండ్ ఇంకా కావాలి అనుకుంటే మనకి ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. బోటింగ్ చాలా బాగుంటుంది. మేము బోటింగ్ చేసాము, కానీ నేను వీడియో తీయడానికి అక్కడ అవ్వలేదు. బోటింగ్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ తినడానికి ఐస్ క్రీమ్లు, పక్కన చెరువు పక్కనే కేఫ్లు అన్నీ ఉన్నాయి. మనకి ఏ అసౌకర్యం కూడా ఇక్కడ అనిపించదు. చాలా అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తాం మనం. ఇంకేముంది, మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే ఫ్యామిలీతో ఒక్కసారి దుర్గం చెరువుకి వెళ్ళండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.